కేటీదొడ్డి మండలం ఉమ్మిత్యాల గ్రామంలో మళ్ళీ రైతుల సమస్య గురించి ఈ గ్రామ రైతులు తాము చేస్తున్న పంటల్ని అన్నీ కూడా పోయినాయని ఈరోజు కావడం జరిగింది. మళ్ళీ ఈరోజు నేను ప్రభుత్వాన్ని ఒకటే విన్నపం చేస్తున్నా, తాగునీటి సమస్య కానీ తాగునీటి సమస్య కానీ అదేవిధంగా సాగునీటి సమస్య కానీ తీవ్రంగా ఉంది ఈరోజు. ఈరోజు గతంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఉన్నప్పుడు వ్యవసాయ రంగం అనేది ఈ పది సంవత్సరాల్లో పెద్ద ఎత్తున అభివృద్ధి చెందింది. ప్రతి ఒక్క వ్యవసాయదారుని కుటుంబంలో ఆనందం వెరసిల్లింది. ఈరోజు ఆ ఆనందం ఈరోజు వారి కంటి నీటితోన ఈరోజు వారి కండ్లలో నీళ్ళు అయిపోయినాయి, రక్తం వచ్చే పరిస్థితికి వచ్చింది. ఈరోజు ఏ రైతు చూసినా ఆ రైతు వాళ్ళు మళ్ళీ ఈరోజు ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితికి వచ్చినాయి. ప్రతి ఒక్క ఎకరానికి ముప్పై వేలు పెట్టుబడి పెట్టి మళ్ళా వ్యవసాయ రంగానికి అంటే వరి నాటేసుకుంటే చేతికి వచ్చే సమయంలో నీటి సమస్య తీవ్రంగా రావడం, బోర్లు అడిగింటిపోవడం, మళ్ళీ ఈరోజు పెద్ద ఎత్తున కరువు రైతు కుటుంబాల్లో ఈరోజు ఒక ఆవేదన మిగిలిపోయింది. ఒక్కసారి ప్రభుత్వం ఆలోచించాలి, ఇంత పరిస్థితులు ఉంటే మీరు ఢిల్లీకి ప్రయాణం చేస్తారు, ఈరోజు ప్రతిపక్షాలు వచ్చి చూస్తుంటే దాన్ని కూడా మీరు ఇలాగ మాట్లాడుతున్నారు. మీరు చేయలేరు. చేసిన ప్రభుత్వాల గతంలో చేసిన ప్రభుత్వాల గురించి ఎవరన్నా రైతులు ఆ గతంలో మళ్ళీ ఇరవై నాలుగు గంటలు కరెంటు ఉండే మన రైతు వ్యవసాయం ఒక్క ఎకర కూడా పది సంవత్సరాల్లో ఒక పావు ఎకరా కూడా ఎండిపోయినట్ల కాపాడుకున్న ఘనత ఒక గతంలో ఉన్న టీఆర్ఎస్ పార్టీకి ఉంటుంది. ఈరోజు మీరు కాంగ్రెస్ పార్టీ గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ గారు అయినాక, రేవంత్ రెడ్డి అయినాక ఈ నూరు రోజుల్లోనే నూట పది రోజులు వస్తాకల నూట పది రోజుల్లోనే ఒక తీవ్రమైన అనావృష్టి, తీవ్రమైన వర్షాభావం పడడం వలన తాగునీళ్ళు లేవు, సాగునీళ్ళు లేవు, మరి తాగనీకే గుక్కెడు మంచినీళ్ళు దొరకని పరిస్థితి. కల్లే కృష్ణానది ఉన్న తాగునీటి సమస్య తీవ్రంగా ఉంది. ఏ రోజైనా ఒక్కరోజైనా ఆలోచించినారా? ఏ ఒక్క మనిషి వచ్చి గ్రామాల పోరుతో తిరిగి మరి తాగునీటి సమస్య గురించి ఏదైనా పరిష్కారం ఆలోచించినారా? మళ్ళీ ఒక్కరోజుగా పరిష్కరించడానికి ఆలోచన లేదు. ఎవరన్నా ఎవరిని చేర్పించుకుని ఎవరిని ఇది చేద్దామని ఆలోచన తప్ప ప్రజల గురించి ఆలోచన చేసినారా? ప్రజలకు వచ్చి ఏదైనా గ్రామంలో వచ్చి తిరిగి మీ నీటి సమస్యను ఏ విధంగా పరిష్కరిద్దాం, మళ్ళీ ఒక్కరోజైనా రివ్యూ చేసినారా? ఎంతసేపు బోర్లు రిపేర్ చేయండి, మళ్ళీ బోర్లు మళ్ళీ ఈరోజు బోర్లు కూడా మళ్ళీ నీరు కూడా అందడం లేదు, బోర్లు కూడా నీటి పరిస్థితి బాగాలేదు. ఈరోజు మిషన్ భగీరథ ద్వారా నీళ్ళు ఇస్తుంటే ఆ మిషన్ భగీరథ ద్వారా కూడా మీరు అభివృద్ధి చేయడానికి వాళ్ళు బిల్లు ఇవ్వడం లేదు. ఒక్కసారి ఆలోచన చేయాలి. గౌరవ ముఖ్యమంత్రి గారిని ఈరోజు ప్రజలు ఎన్నుకున్నారు, కాంగ్రెస్ పార్టీని ఎన్నుకున్నారు. మళ్ళీ కాంగ్రెస్ పార్టీ వచ్చినాక ఈ నూరు రోజుల్లో ప్రజలు ఎంత ఇబ్బంది పడుతున్నారు అనేది ఒక్క రోజున ఆలోచన చేసినారా? ఏ రోజు ఆలోచన మీరు తిరిగి ఢిల్లీకి తిరిగనికనే సరిపోయింది. మీరు చార్టర్డ్ ఫ్లైట్లలో ప్రతిసారి ఈ నూరు రోజుల్లో మళ్ళీ ఒక్కసారి ఇరవై ముప్పై సార్లు ఢిల్లీకి ప్రయాణం తప్ప ప్రజల గురించి ఆలోచన చేయలేదు. ఒక్కసారి ఆలోచన చేయండి. గతంలో ఇటువంటి పరిస్థితి వస్తే మేము కర్ణాటక రిక్వెస్ట్ చేసి తాగునీళ్ళు తెచ్చుకున్నాం. ఈరోజు కర్ణాటకను మీ ప్రభుత్వమే ఉంది. మళ్ళీ ఒక ఐదు టీఎంసీల నీళ్లు తెస్తే ఆల్మోస్ట్ ఆల్ శ్రీశైలం వరకు మరి తాగునీటి సమస్య అనేది ఉంటుంది. మళ్ళీ గతంలో మేము చిన్నప్పుడు చెప్తుండ్రి, మళ్ళీ ఏట్లలో చీమలు దాటుతున్నాయి అంటుండ్రు. మళ్ళీ ఈరోజు చీమలు దాటే పరిస్థితికి మరొకసారి వచ్చింది. మేము ఎటువంటి పరిస్థితి చూడలేదు. ఈరోజు మళ్ళీ గతంలో ఉన్న పరిస్థితులకి భిన్నంగా ఈ పది సంవత్సరాలు రైతులు ఎంతో ఆనందంగా ఉన్నారు. మళ్ళీ ఈ నూరు రోజుల్నే రైతుల కళ్ళలో నీళ్లు కాదు కన్నీళ్ళు ఆవి ఆవిరైపోయి రకం వచ్చే పరిస్థితికి ఉంది. పెద్ద ఎత్తున రైతు ఈరోజు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. ఆత్మహత్యలు కాదు, ఇవి ప్రభుత్వ హత్యలుగా మేము భావిస్తున్నాం. ఖచ్చితంగా దీన్ని ఆపాల్సిన బాధ్యత మీద ఉంది. రైతులకు ధైర్యం ఇచ్చే బాధ్యత మీ మీద ఉంది. రైతులకి ఈరోజు ముప్పై వేలు పెట్టుబడి పెట్టినాం. కనీసం మళ్ళీ ఈరోజు వ్యవసాయ అధికారులు ఆ ఎండిన పంటలని ఎక్కడన్నా మీరు రికార్డ్ చేసినారా? ఎండిన పంట ఇంత పెద్ద ఎత్తున ప్రతి ఊర్లో గ్రామంలో ఏఈఓలు ఉన్నారు. మళ్ళీ మీరు ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి మళ్ళీ పంటలు ఎండిన పంటలకి నష్టపరిహారం చెల్లించే విధంగా ఏమో ప్రయత్నాలు చేసినారా? ఏ ప్రయత్నం కూడా చేయలేదు. ఈరోజు ఖచ్చితంగా మేము రైతుల తరపున డిమాండ్ చేస్తున్నాం, కనీసం ఎకరానికి ఇరవై వేల రూపాయలు ఇమ్మీడియట్గా రిలీఫ్ ఇవ్వాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఖచ్చితంగా మీకు మెడల్ వస్తాం, ఖచ్చితంగా మీరు ఇచ్చే విధంగా మా పోరాటం చేస్తాం. రైతుల పక్షాన నిలబడతాం, రైతులకు అండగా నిలబడతాం. రైతుల సమస్యలని నిరంతరం ప్రభుత్వం తెలియజేసే విధంగా మా పోరాటాలు చేస్తాం. ఖచ్చితంగా ఇరవై వేలు ఇచ్చేంత వరకు ఒక ఎకరానికి ఇరవై వేలు ఇవ్వాల్సిన బాధ్యత మేము ఉంది, ఇవ్వాలని నేను డిమాండ్ చేస్తూ ఖచ్చితంగా ప్రభుత్వం దిగి వచ్చి రైతుల పక్షాన రైతుల సమస్యల గురించి పరిష్కార మార్గం ఆలోచించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.